Praise the lord. దేవుని ఘనమైన నామమునకు ఈరోజు నా వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి దేవుని పేరిట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు విశ్రాంతి కాలమందు దేవుని వాక్యంలో దేవుడు చేసినటువంటి వాగ్దానము దేవుని ప్రజల జీవితాల్లో ఏ రీతిగా నెరవేరుతుంది? రోజులు మారితే మనుషుల మాటలు కూడా మారిపోతూ ఉంటాయి. సంవత్సరాలు అలాగనే తరాలు గడిచిపోయినా సరే అసలు లెక్కకు రానటువంటి మనుషునికి దేవుడు చేసినటువంటి వాగ్దానము ఆ తర్వాతి సంవత్సరాలలో తరాలలో దేవుడిచ్చినటువంటి వాగ్దానము ఆ మనుషుని జీవితంలో ఆ మనుషుని సంతానం ఎడల దేవుడు గుర్తుపెట్టుకొని మరీ జ్ఞాపకం చేసి నెరవేర్చిండు. దేవుని ప్రజలకి ఆయన ఇచ్చేటువంటి వాగ్దానము, ఆయన నోటి నుంచి వచ్చినటువంటి ప్రతి వాక్యము కూడా సంవత్సరాలు గతించిపోయినా సరే వాళ్ళ జీవితాల్లో నెరవేర్పులోనికి వస్తుంది. ఇశ్రాయేలీలకి దేవుడు చేసినటువంటి వాగ్దానం గురించి ఈరోజు ధ్యానించుకుందాం. ఈరోజు వాక్యము ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 6వ వచనం. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. దేవుని ప్రజలకి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము ఏ కాలంలో కూడా మార్పు అనేది చెందదు. ఏ కాలంలో కూడా మార్పు చెందదు. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే గవర్నమెంట్ జాబ్ చేసే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఆ గవర్నమెంట్ ఇచ్చేటువంటి బెనిఫిట్స్ కానీ లేకపోతే ఇంకా మిగిలినవి ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా జాబ్ చేసే మనిషి దగ్గర నుంచి ఆ వైఫ్కి అలాగనే పిల్లల దగ్గరకు వచ్చేళ్ళకి అన్నీ మారుతూ ఉంటాయి. ఎంప్లాయీకి ఒకలాగా ఉంటుంది, తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కి ఒకలాగా ఉంటుంది. గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్స్ ఆ రోజుల్ని బట్టి ఆ మనుషుల్ని బట్టి మారుతూ ఉంటుంది. దేవుడు అబ్రహాముకి ఏ మాటనైతే చెప్పిండో ఆ చెప్పిన మాటని మనుషులు తరాలు అలాగనే యుగాలు మారుతా ఉన్నప్పుడు దేవుని మాట మారలా.
దేవుని మాట వాళ్ళ జీవితాల్లో నెరవేరకుండా పోలా, అసలు దేవుని మాటే మారలా. మొట్టమొదట్లో దేవుడు ఏ వాగ్దానం అయితే చెప్పి ఉన్నాడో అదే వాగ్దానము ఆ అబ్రహాము జీవితంలో, అబ్రహాము సంతానమైనటువంటి ఇశ్రాయేలీల జీవితంలో ఉన్నది ఉన్నట్లుగా వేల సంవత్సరాలు గతించిన తర్వాత కూడా జరిగింది. వేల సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, వేల సంవత్సరాల తర్వాత కూడా జరిగిపోయింది. ఈరోజు మన వాక్య ధ్యానము, దేవుడు తన ప్రజల్ని తనకి సొంత జనంగా ఏర్పాటు చేసుకున్నాడంట. మనం ఇప్పుడు చదువుకున్నటువంటి లేఖనంలోనే ఉన్నది, నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొని ఉన్నాడు. ఎందుకు ఏర్పరచుకొని ఉన్నాడు అని చెప్పి నన్ను ఒకసారి మనం కింద వచనంలో రాసి ఉన్నది, 7వ వచనంలో ఉంటుంది. ఏమని ఉంటుందంటే, మీరు గొప్పోళ్ళు, మీరు బాగా లోకం మీద పేరు గడించినటువంటి మనుషులు, మీ వంశాలన్నీ కూడా భూమి మీద చాలా పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాళ్ళని దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి మనుషుల కంటే మీ జీవితాలు తక్కువ జీవితాలే, వాళ్ళకంటే మీ జీవితాలు తక్కువ జీవితాలే. అయినా కానీ దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మీరేదో గొప్పోళ్ళని దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకోలేదు, కానీ మిగిలినటువంటి జనాల కంటే మీరు తక్కువే కదా. అయినా కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన యొక్క మార్గములో నడుస్తారని. ఆమేన్. దేవుని మార్గంలో నడిచేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆయన యొక్క నెరవేర్పు ఎటూ పోదు. ఆయన ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉంటుందో ఆ మాట నెరవేర్పు ఎటూ కూడా పోదు వేల సంవత్సరాల తర్వాత. మొదట్లో మనం చెప్పుకున్నట్టు ఈ గవర్నమెంట్ జాబ్ చేసేట ఆయన ఉంటాడు. ఆయనకి గవర్నమెంట్ కొన్ని బెనిఫిట్స్ అనేవి కలుగు చేస్తుంది. ఆ తర్వాత ఆయన తర్వాత వైఫ్కి, ఆ తర్వాత వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లల దగ్గరకు వచ్చే వాళ్ళకి అన్నీ మారిపోతాయి సౌకర్యాలన్నీ. అదే దేవుడు ఇచ్చేటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో ఆ మొదటి మనుషునికి ఏ మాట అయితే దేవుడు చెప్పిండో వాళ్ళ పిల్లలే కాదు, వేల సంవత్సరాల తర్వాత అదే మనుషుని సంతానం దగ్గరకు వచ్చేళ్ళకే మొదట్లో దేవుడు ఏ వాగ్దానం అయితే చేసి ఉన్నాడో అదే వాగ్దానాన్ని నెరవేర్పులోనికి తీసుకొని వస్తాడు. అదే వాగ్దానాన్ని. కాకపోతే కొన్ని పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే, నెరవేర్పుకు వచ్చే క్రమంలో ఏ మనుషులైతే దేవునికి అనుకూలముగా లేరో ఆ మనుషులకి దేవుని వాగ్దానం నెరవేరలే.
స్వకీయ జనంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, బాగానే ఉంది. ఏర్పాటు చేసుకున్నాక ఆ ఏర్పాటులో ఎవరైతే నిలిచేటువంటి మనసు కలిగి ఉంటారో, దేవుడు అంటే అంగీకరించేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారో వాళ్ళకి ఆ నెరవేర్పు అనేది కలుగుతుంది, ఆ వాగ్దానము నెరవేర్చబడుతుంది. మిగిలినటువంటి వాళ్ళ జీవితాల్లో నెరవేర్పులోనికి రాదు. అబ్రహాముకి దేవుడు మొట్టమొదటి చెప్పినటువంటి మాట, ఒక్కడే అబ్రహాము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఒక్కడే, ఎవ్వరూ లేరు. ఉన్న ఒక భార్యను పెట్టుకొని దేవుడు చెప్పినని దేవుని మాట మీద వెళ్తా ఉంటాడు. దేవుని మాట మీద వెళ్తా ఉన్నప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు అబ్రహాముతోటి. దేవుడు ఒక మాట చెప్తాడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేసే పనిలో ఉండి ఆయన జీవితం ఆయన బతుకుతా ఉన్నప్పుడు దేవుడు చేయబట్టుకొని అబ్రహాముని ఆ ఊరి నుంచి, ఆ దేశం నుంచి బయటకు తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చిన తర్వాత దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే అబ్రహాం తోటి, ఆదికాండం 12వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉన్నది. ఆదికాండం 12వ అధ్యాయం 17వ వచనం, 9వ పేజీ, పేజీ నంబర్ 9. నేను చదువుతా 9వ పేజీ. నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున, నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదనని అబ్రాహాముతో చెప్పెను. దేవుడు చెప్పినటువంటి వాగ్దానం. ఈ వాగ్దానమే తర్వాత అంటే 430 సంవత్సరాల తర్వాత, 400 సంవత్సరాల తర్వాత ఇదే వాగ్దానాన్ని దేవుడు ఈ అబ్రాహాము సంతానం ఎడల నెరవేర్పులోనికి తీసుకొస్తాడు. అయితే ఆ పొడుగు, ఆ వెడల్పు అంటే దేశమంతటా కూడా ఇటువైపు పోయినా ఇటువైపు పోలేదు అని అనుకోవటానికి వీలు లేకుండా దేశమంతా తిరుగు. దేశమంతా తిరిగితే తర్వాత ఏం జరుగుతుందంటే, నీవు తిరిగినటువంటి దేశమంతా కూడా నీ ప్రజలకి, నీ స్వాస్థ్యమైనటువంటి నీ కడుపును పుట్టినటువంటి పిల్లలకి నేను వాగ్దానము చేసి దానిని స్వాధీనం చేస్తా అని దేవుడు చెప్పినటువంటి మాట.
తనకి స్వకీయ జనంగా ఉండటం కోసం దేవుడు ఈ వాగ్దానాలను దేవుని ప్రజలకి ఇస్తా ఉన్నాడు. సొంత జనంగా ఏర్పాటు చేసుకొని ఉన్నాడు దేవుడు మనల్ని. చేసుకున్నప్పుడు సొంత జనమైనటువంటి మనము దేవుని యొక్క వాక్యానికి లోబడి నడుచుకుంటే, ఆయన ప్రజలముగా ఎప్పుడైతే నిలబడి ఉంటామో, ఆ నిలబడి ఉన్నటువంటి ఆ రోజు ఆ గడియ మొదలుకొని వాగ్దానము నెరవేరేంత వరకు కూడా దేవుని ఆత్మ మనకి తోడుగా ఉండి నెరవేర్పులోనికి వచ్చేంత వరకు మనల్ని నడిపిస్తూనే ఉంటది. ఎటూ పోదు ఆయన యొక్క కాపుదల అనేది మనకి ఎటూ పోదు. ఆ నెరవేర్పులోనికి వచ్చేంత వరకు మనకు తోడుగా ఉంటది. ఆమేన్. ఈ అబ్రాహాముకు కూడా అదే మాట చెప్పి నీ స్వాస్థ్యమై ఉన్నటువంటి నీ సంతానము నా నిబంధనలకి నా వాక్యానికి లోబడి ఉంటే వాళ్ళ జీవితాల్లో నీవు తిరిగేటువంటి ఈ దేశం అంతటిని కూడా నేను అప్పచెప్తా. నువ్వు తిరుగుతున్నటువంటి ఈ దేశము దాని పొడుగున వెడల్పున నువ్వేం చేయాలంటే సంచరించు, తిరుగు, ఈ దేశమంతా తిరుగు. నేను నీకు చెప్తా ఉన్నా, నువ్వు తిరిగినటువంటి ఈ దేశమంతా కూడా నీ పిల్లలకి ఇవ్వబడుతుంది. నువ్వు పోయి కష్టం చేసి సంపాదించడం కాదు, తిరిగితే వాళ్ళ దేశంలో దేవుని పేరట ఆయన చెప్పినటువంటి మాట ప్రకారంగా తిరిగితే ఆయనకు మనము సొంత ప్రజలంగా ఉన్నాం కదా. ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి వాగ్దానము నెరవేర్పులోనికి వస్తుంది. ఈ స్థితిని కలిగినటువంటి వాళ్ళ జీవితాల్లో ఆయన నెరవేర్పు అనేది ఎటు పోదు. మొదట మరి ఈ స్థితిని ఎవరు కలిగి ఉండాలి? ఇప్పుడు దేవుడు చెప్తా ఉన్నాడు, అంతా బాగానే ఉంది వినటానికి, దేవుని గురించి లేఖనాలు తీసి చదువుకోవడానికి అంతా బాగానే ఉన్నది. మరి ఈ స్థితిని పొందుకునే వాళ్ళు ఎవరంటే అబ్రహాము లాంటి స్వభావాన్ని కలిగి ఉన్న వాళ్ళు. దేవుని వాగ్దానం వచ్చిన వెంబడే దేవుడు మాట చెప్పిండు నెరవేరుతుంది, దేవుని మాట మన జీవితాల్లో నెరవేరుతుంది అని అనుకునే దానికంటే ఆ చెప్పినటువంటి మాటకి అనుకూలంగా మన జీవితాన్ని మలుపుకుంటా పోతే ఆ నెరవేర్పు మనకు ఎదురవుతూ ఉంటుంది. మొదట ఆ ఆశీర్వాదం వైపు చూస్తాం మామూలుగా మనమైతే. ఆశీర్వాదానికి ఏ పరిస్థితులు ఏ ఆలోచనలు మనకు అవసరమో ఆ రీతిగా మన జీవితాన్ని మలుచుకున్నట్లయితే ఆ ఆశీర్వాదాలే మనకు ఎదురవుతూ ఉంటాయి.
అర్థమైందా? దేవుడిచ్చినటువంటి వాగ్దానము దేశాన్ని నీకు అప్పచెప్తా అని చెప్పని అన్నాడు. ఇక మనం కాలు మీద కాలు వేసుకొని ఇక తలానికి చేపెట్టి ఆలోచన చేస్తూ ఉంటాం. ఈ దేశం నాకు వస్తుంది, ఇక్కడ నేను మంచిగా బిల్డింగ్లు కట్టుకొని మంచిగా ఉంటా, నేను బాగుంటా నేను అని చెప్పి నేను అనుకుంటా ఉంటాం మనం దేవుడిచ్చిన వాగ్దానం తర్వాత. ఇది కొంచెం సేపు పక్కే పెడితే ఈ దేశాన్ని స్వతంత్రించుకోవటం కోసం దేవుని చిత్తానుసారంగా నేను ఎలాగ మారాలి? ఈ ఒలింపిక్స్ వస్తూ ఉంటాయి, ఒలింపిక్స్ గేమ్స్ వస్తూ ఉంటాయి. ఆ గేమ్స్ వచ్చినప్పుడే దేశ లోకమంతా ఆ గేమ్స్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. అవి జరిగేటప్పుడే అందులో పార్టిసిపేట్ చేసేటోళ్ళు, అంటే అందులో పాల్గొనేటోళ్ళు ఎవరైతే ఉంటారో ఆ క్రీడాకారులు అంటారుగా, వాళ్ళు ఏం చేస్తారంటే మిగిలిన రోజుల్లో జనాలకు అసలు ఆలోచన కూడా లేనటువంటి రోజుల్లో ఇప్పుడు ఒలింపిక్స్ జరుగుతుంది అన్న విధంగా వాళ్ళ రోజు జీవితం ఉంటుంది. వాళ్ళ రోజు జీవితం ఉంటుంది. మామూలుగా మనమైతే అవి జరిగేటప్పుడే వాటిని టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటాం. కానీ అందులో పాల్గొనే వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి ఒలింపిక్స్ అనుకొని ఈ 4 ఏళ్లకు ఒకసారో 3 ఏళ్ళకు ఒకసారో జరుగుతాయి అవి. ఈ 4 సంవత్సరాలు వాళ్ళు ఏం చేస్తారంటే రోజు జీవితాన్ని ఆ రీతిగా మలుచుకుంటారు. పొద్దున్న 4ంటికి లేగిస్తారో 5ంటికి లేగిస్తారో తెలియదు. ఇక వాళ్ళ కఠినమైన శ్రమ, కఠినమైన శ్రమ. ఒలింపిక్స్లో గెలవటం అంటే సాధారణమైన విషయం కాదు. దానికి ముందు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కఠినంగా వాళ్ళ శరీరం అనేది కష్టపెట్టుకుంటారు. దేవుని వాగ్దానం మన దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు మనకిస్తా అన్నటువంటి ఆ వాగ్దానాన్ని మనము సంపాదించుకోవాలంటే, మనము లోబర్చుకోవాలంటే ఆ వాగ్దానానికి తగ్గట్లుగా మన జీవితం నుంచి దేవుడు ఏం ఆశిస్తా ఉన్నాడు, ఈ ఆశించేటువంటి క్రమంలో మనం ఏం చేయాల, దీనిని మనము మన జీవితంలో నిలుపుకున్నట్లయితే ఆ వచ్చే ఆశీర్వాదం మనకు ఎదురవుతుంది. రోజు మనకి జీవితంలోనికి వచ్చి స్థిరపరచబడుతుంది. అందరూ ఏం చేస్తారంటే దేవుడు ఇచ్చిండు కదా వాగ్దానం, ఇక నెరవేర్పులోనికి వస్తుంది, ఇక మన పనులు మనం చేసుకోవచ్చు, మన డైలీ లైఫ్ ఎలాగుందో అలాగనే మనం నడుచుకుంటా ఉందామని చెప్పి అనుకుంటా ఉంటారు. దేవుడు అబ్రహాముకి మొట్టమొదట్లో 12వ అధ్యాయంలోనే ఉన్నది. ఏమని ఉన్నదంటే, నువ్వు లేచి ఉన్న ఊరిని ఆ ఇంటిని మొత్తాన్ని వదిలిపెట్టి రామని చెప్తాడు.
ఆ తర్వాత ఈ దేశంలో నువ్వు దాని పొడుగు, దాని వెడల్పు, అంటే ఇంచు ఇంచు, ఈ దేశపు ఇంచు ఇంచును కూడా నీ పాదాలతోటి తొక్కుకుంటా పో, దేశమంతా నేను నీకిస్తా. మరి వాగ్దాన ప్రకారంగా అబ్రహాము శరీరాన్ని, జీవితాన్ని మలుచుకుంటా ఉన్నాడు. ఆ తర్వాతి సంవత్సరాల్లో ఆ నెరవేర్పు అబ్రహాము సంతానం జీవితంలోనికి వచ్చింది. అబ్రహాము సంతానము జీవితంలోనికి వచ్చింది. వచ్చిందంటే ఈజీగా వచ్చిందా? రాలా. అంతకుముందు ఏం జరిగింది? అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానము నెరవేర్పు విషయమయ్యి అబ్రహాము దేవునికి అనుకూలంగా దేశమంతా కూడా తిరగటానికి సిద్ధపడ్డాడు. మనం కూడా దేవునికి స్వకీయ జనంగా ఉన్నాం. పరలోక రాజ్యం మనకి దేవుడిస్తా అని చెప్పిండు. మన శరీరాలు, మన జీవితాలు, మన యొక్క నడవడిక అనేది ఆయనకి అనుకూలముగా ఉంటే ఆ పరలోకానికి సంబంధించినటువంటి భౌతిక కార్యాలు మన జీవితంలో మనకి ఎదురుపడతాయి. భౌతిక కార్యాలు నిజంగానే మన జీవితంలో అద్భుతాలు అనేవి మన జీవితంలో ఎదురవుతాయి. అప్పుడెప్పుడో కాదు కానీ ఇప్పుడే ఎదురవుతాయి. ఆయనకి తగ్గట్లుగా జీవితాన్ని మలుచుకుంటాయి. ద్వితీయోపదేశ కాండంలో కూడా దేవుడు అదే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాడు. మొదటి అధ్యాయము 8వ వచనం, ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయం 8వ వచనం, 145వ పేజీ, 145. ఇదిగో ఆ దేశమును మీకు అప్పగించి తిని, మీరు వెళ్ళి యెహోవా మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకును వారి తరువాత వారి సంతానమునకును ఇచ్చెదనని నేను ప్రమాణము చేసిన దేశమును స్వాధీనపరచుకొనుడి. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులతోటి దేవుడు చెప్తా ఉన్నాడు. నిజమే, నేనప్పుడు అబ్రహాముకి, అబ్రహాము తర్వాత పుట్టినటువంటి ఇస్సాకు, యాకోబులకి నేను చెప్పా, ఈ దేశం నేను మీ తర్వాత రాబోయేటువంటి తరాలలో మీ పిల్లలకు నేను ఇస్తా అని చెప్పా. ఇప్పుడు మీరు పోయి ఆ దేశాన్ని స్వాధీనం చేసుకోండి.
మీకు ఎదురుపడేది ఏదైనా ఉంటుందేమో, ఆ ఉండేది మీకు ఎదురు ఉండదు. ఉంటుందేమో, మీరు పోయే ముందు మీకు ఎదురు ఉంటుంది, మీరు పోయిన తర్వాత మీకు ఎదురు ఉండదు అది. అంటే ఎన్ని గడ్డు పరిస్థితులు వచ్చినా మన జీవితాన్ని దేవునికి అనుకూలముగా, ఆయన సొంత ప్రజలముగా దేవునికి మనము ఏర్పాటై ఉన్నాం. ఏర్పాటు అయ్యున్న తర్వాత మనకి ఏదైతే వ్యతిరేకంగా అడ్డుగా ఉంటుందో మనము ఆ వాక్యము నెరవేరే సమయంలో ఏది కూడా అడ్డు ఉండదు. ఆ వాక్యము నెరవేర్పు సమయంలో ఏది కూడా అడ్డు ఉండదు. మనం పోతా ఉంటాము, పోతా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది దారినిస్తుంది మనకి, పక్కకు తప్పుకుంటుంది. ఎందుకంటే ఈ భౌతికమైనటువంటి నెరవేర్పు వచ్చే సమయంలో ఎంత బలమైనదైనా సరే దేవుని వాక్యము ముందు నిలబడనేరదు, ఎంత మాత్రం కూడా నిలబడనేరదు. ఆయన మన జీవితాల్లో సర్వోన్నతుడిగా ఉన్నాడు కాబట్టి, మనల్ని ఆయనకి స్వకీయ జనంగా ఏర్పాటు చేసుకొని ఉన్నాడు కాబట్టి, ఈ స్వకీయ జనమై ఉన్నటువంటి మన జీవితాల్లో దేవుని నెరవేర్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎప్పుడు వచ్చి తీరుతుంది అంటే అబ్రహాములాగా వాక్యానికి దేవుని ప్రణాళికకి లోబడి నడుచుకున్నప్పుడు. వాగ్దానం చేయబడ్డది, ఇక వస్తుంది వాగ్దానం అని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఆ వాగ్దానం కోసం ఎదురు చూస్తే రాదు. ఆ వాగ్దానానికి తగ్గట్లుగా ఆ తరువాతి రోజుల్లో ఆయన ఏ రీతిగా ఇన్స్ట్రక్షన్స్, సూచనలు ఇచ్చి మీరు ఇలాగ నడుచుకోవాలి, ఇలాగ ఉండాలని చెప్తా ఉన్నాడో అలాగ మన జీవితాన్ని మలుచుకున్నట్లయితే మనకెదురవుతుంది దేవుని నెరవేర్పు అనేది మనకు ఎదురవుతుంది. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.